పెట్టి పాలు పొంగించుకొని గుమ్మాని కొబ్బరికాయ కొడితే ఈ గ్రహణ సమయమునందు పూజా మందిరంలో కూర్చొని నువ్వు స్తోత్రాలు మంత్రాలు పఠించి ఉంటావు కాబట్టి ఆ చైతన్యం అంతా ఇల్లంతా ఆవరించి ఉంటుంది. అలా పాలు పొంగించి గుమ్మాని కొబ్బరికాయ కొట్టగానే ఆ ఇంటికి పూర్ణ కళా ఆకర్షణ చేకూరుతుంది. ఎనర్జీ లెవెల్స్ అనేటివి కూడా రివీల్ అయిపోతాయి. అలా ఉన్న ఎనర్జీ లెవెల్స్, ముద్దగా ఉన్న ఎనర్జీ లెవెల్స్, నువ్వు పఠించగా వచ్చిన ఎనర్జీ లెవెల్స్ అన్నీ పాలు పొంగించి కొబ్బరికాయ కొట్టగానే విడిపోతాయి. ఇల్లంతా చైతన్యవంతం అయిపోతుంది. ఈ చైతన్యం ఎన్నేళ్ళు నీకు ఉపయోగపడుతుంది? 25 సంవత్సరాలు ఉపయోగపడుతుంది. గ్రహణ సమయం లోపల నువ్వు ప్రొడ్యూస్ చేసిన ఎనర్జీ లెవెల్స్ 25 సంవత్సరాలు అంటే 2 పుష్కరముల కాలం, ద్విపుష్కర కాలం అంటారు. పుష్కరాలు ఎన్నేళ్ళకోసారి వస్తాయి? 12 12 ఇంకో సంవత్సరం వేసుకో, ఎంత? అందుకే మంత్రశాస్త్రంలో ఏం చెప్పారు? సామాన్యులు కూడా గ్రహణ కాలాన్ని వాడుకోవచ్చు.